హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు పార్ట్ 34. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు, వీళ్ళిద్దరి జీవితం ఏమవుతుందో ఈ స్టోరీలో చూద్దాం. మీరు ఎల్లుండి పంపడం కాదు, రేపే మీ ఇంటికి విడాకులు వస్తాయి, చూస్తూ ఉండు అంటాడు కళ్యాణి తండ్రి శివశంకర్. వాళ్ళ మాటలకి మిగిలిన వాళ్ళందరూ షాక్ అవుతారు. విడాకులా అంటూ సంధ్య భయంగా అంటే కళ్యాణి ఏకంగా కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్యాణి అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు గౌతమ్. కళ్యాణిని పట్టుకొని గౌతమ్ని మధ్యలోనే ఆపేశారు శివశంకర్. నా కూతురిని ముట్టుకోవడానికి కానీ, చూడడానికి కానీ, మాట్లాడడానికి కానీ ప్రయత్నిస్తే నేను చూస్తూ ఊరుకోను అంటాడు శివశంకర్. నువ్వు అడ్డుకోవడం ఏంటి? నా కొడుక్కి అంత కర్మ పట్టలేదు, తీసుకెళ్ళు నీ కూతురిని అంటాడు ఆంజనేయులు గారు. నాన్న కళ్యాణి, మామయ్య వద్దు, కళ్యాణిని తీసుకెళ్ళొద్దు, నాకు తను కావాలి అంటాడు గౌతమ్ ఏడుస్తూ. నువ్వు ఏడవడం ఏంట్రా దానికోసం, వెళ్ళని అంటాడు ఆంజనేయులు గారు. ఇంతలో ఫోన్ వస్తే పక్కకు వెళ్ళి మాట్లాడతారు ఆంజనేయులు గారు. ఆర్య, సంధ్య, వీరయ్య పదండి ఇక్కడి నుంచి అని శివశంకర్ అంటే కళ్యాణిని ఎత్తుకుంటాడు ఆర్య. శివశంకర్ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. జాగ్రత్త బావా, మేమేమి చేయలేకపోతున్నాం అంటుంది సంధ్య ఏడుస్తూ. కళ్యాణి జాగ్రత్త అంటాడు గౌతమ్. ఓకే గౌతమ్, కళ్యాణి కోసం నువ్వు తప్పకుండా రావాలి, మీరిద్దరూ మళ్ళీ కలవాలి అంటాడు ఆర్య స్ట్రాంగ్గా. వస్తాను, తప్పకుండా వస్తాను అంటాడు కళ్యాణ్. పవన్ నీ నెంబర్ ఇవ్వు, నేను కాల్ చేస్తాను అంటాడు ఆర్య. ఆర్య వస్తున్నావా లేదా అని హాల్ నుంచి శివశంకర్ అరుపుకి నెంబర్ తీసుకుని బయటికి వెళ్ళిపోతారు ఆర్య, సంధ్య స్పృహలో లేని కళ్యాణిని తీసుకొని. ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంటాడు గౌతమ్. పక్కన పవన్ ఊరుకోరా, కళ్యాణి నీకు దూరంగా ఉండలేదు, నువ్వు బాధపడకు, నీ ప్రేమ సిన్సియర్ రా, మీ ఇద్దరు ఎప్పటికీ విడిపోలేరు అంటాడు. మౌనంగా ఉన్న గౌతమ్ దగ్గరికి వస్తాడు ఆంజనేయులు గారు. వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇక పద మనం ఇంటికి వెళ్దాం. వెళ్తే వెళ్ళని, నువ్వేం బాధపడకు దానికోసం అంటాడు ఆంజనేయులు గారు. నాన్న అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. ఏంటి అని సీరియస్గా చూస్తారు ఆంజనేయులు గారు. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అంటాడు. అలా ఎలా ఒక్కడి వెళ్ళ ఉంటావు, అడ్డమైనవన్నీ ఆలోచిస్తూ ఉంటావా, కుదరదు, నువ్వు నాతో రా అని అంటాడు. నాన్న ప్లీజ్ నన్ను ఒక్కడినే వదిలేయండి, నేను వస్తాను, మీరు వెళ్ళివ్వండి అంటాడు గౌతమ్ సాధ్యమైనంత వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకొని. అవునంకుల్, నేను ఉంటాను గౌతమ్కి తోడుగా, వాడు కొంచెం సెట్ అయ్యాక వస్తాడు, మీరు వెళ్ళండి అంటాడు పవన్. సరే కానీ మళ్ళీ ఆ అమ్మాయి కోసం ఆలోచించడాలు వద్దు, మానేస్తే మంచిది, ఈ విషయంలో నేను ఒప్పుకోను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆంజనేయులు గారు. అంకుల్ ఏంట్రా మరి ఇలా అయిపోయారు, కనీసం ఆలోచించనివ్వడం లేదు, కళ్యాణి వాళ్ళ నాన్నగారు కూడా అలానే తయారయ్యారు అంటాడు పవన్. మౌనంగా ఉన్న గౌతమ్ భుజం మీద చేయి వేసి, నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వు ఇంత ఈజీగా వదులుకోకు, ఓకేనా అంటాడు పవన్. పవన్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తాడు గౌతమ్.
బాధ బయటికి వస్తేనే గౌతమ్ సెట్ అవుతాడు అని పవన్కి తెలుసు కనుక సైలెంట్గా గౌతమ్ వెన్ను నిమురుతాడు పవన్. నేను కళ్యాణి కోసం నాన్నని మామయ్యని కూడా ఎదిరించగలనురా. కానీ అసలు కళ్యాణి నన్ను నమ్ముతుందా లేదో అర్థం కావడం లేదు. ఆ ఫేక్ వీడియోస్ అండ్ ఫొటోస్ని తను నమ్మి దూరం అవ్వాలి అనుకుంటుందో లేదో తెలియదు అంటాడు గౌతమ్. కళ్యాణి ఎందుకు నిన్ను దూరం చేసుకోవాలి అనుకుంటుందిరా? అసలు ఈ గొడవ ఎలా స్టార్ట్ అయ్యింది అని అడుగుతాడు పవన్. ఈరోజు ఈవినింగ్ కళ్యాణి నన్ను యాక్సెప్ట్ చేయడానికి ప్లాన్ చేసి నన్ను ఫాస్ట్గా రమ్మంది. కానీ మీటింగ్ అయింది కదా, అందుకే లేట్ అయ్యింది. అప్పటికి వెళ్ళిపోదామంటే తామ్ర ఒక సైకలాజికల్ పేషెంట్ని తీసుకుని వచ్చింది. హాస్పిటల్ అయితే ఎఫెక్ట్ అవుతుందని నేను ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి తనని ట్రీట్ చేశా. అది చూసి కళ్యాణి తప్పుగా అనుకుంది. నన్ను తప్పు పట్టి చాలా మాటలు అన్నది. నేను కూడా తిరిగి సీరియస్ అయ్యా. అక్కడ ఏం అవ్వలేదు అని చెప్తూ, కానీ తను వినలేదు. ఆవేశంలో చాలా ఎక్కువే అనేశాను. సరిగ్గా అదే టైంకి మామయ్య కూడా వచ్చేశారు. ఆయన దగ్గర కూడా ఆ వీడియోస్ అండ్ ఫొటోస్ ఎలా వచ్చాయో నాకు తెలియదు. ఆ గొడవ పెద్దదై ఇదిగో ఇలా అంటాడు గౌతమ్. అంటే ఇదంతా కావాలని ఎవరో చేశారురా, మీ ఇద్దరిని విడగొట్టాలని ఆలోచన ఎవరిది అంటాడు పవన్. ఏమోరా, నాకు అదంతా తెలియదు. నా ఆలోచన అదంతా కాదు, కళ్యాణి కోసం, తను నా కోసం ఏమనుకుంటుందో, అసలు తను ఎలా ఉందో అంటాడు గౌతమ్. ఇంకా సడన్గా మెలకువ వస్తుంది కళ్యాణికి. చుట్టూ చూసేసరికి తను కారులో ఉంది. అక్క నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతుంది సంధ్య. మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది కళ్యాణి. ఇంటికి అని స్థిరంగా వినిపిస్తుంది శివశంకర్ వాయిస్. కానీ నాన్న ఆయన అంటుంది కళ్యాణి. వాడి కోసం మాట్లాడకు కళ్యాణి, నేను ఇంతలా టార్చర్ చేసిన వాడి కోసం ఆలోచిస్తున్నావు అంటాడు శివశంకర్. నాన్న ప్లీజ్, ఆయన నన్ను ఎలాంటి టార్చర్ చేయలేదు అంటుంది కళ్యాణి. నేను నీ మాట వినను, అక్కడ వాడు నీకోసం కనీసం బాధపడకుండా తీసుకెళ్ళమన్నాడు అంటాడు శివశంకర్. ఏంటి నన్ను తీసుకువెళ్ళమన్నారా అని షాక్గా అడుగుతుంది కళ్యాణి. మామయ్య అని ఆర్య ఏదో చెప్పబోతుండగా కోపంగా చూస్తాడు శివశంకర్. సైలెంట్ అయిపోతాడు ఆర్య. సంధ్య వైపు చూసేసరికి లేదు అన్నట్టు తల ఊపుతుంది. గౌతమ్ నన్నెందుకు పొమ్మంటారు? లేదు మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న అంటుంది కళ్యాణి. నాకు చెప్తున్నావా, వాడు ఇన్ని బాధలు పెట్టినా భరిస్తూ నువ్వున్నా కూతురు బాధలో ఉంటే నేను చూస్తూ ఉండలేను అంటాడు శివశంకర్. కానీ నాన్న అంటున్న కళ్యాణి చేయి పట్టుకొని వద్దు అన్నట్టు తల ఊపుతాడు ఆర్య. గౌతమ్ బాధపడుతుంటే నీ గురించి కళ్యాణి ఎప్పటికీ తప్పుగా ఆలోచించదు. ఏదో కోపంలో వచ్చిన మాటలు తప్ప ఇంకేం కాదు, నువ్వు అనవసరంగా ఆలోచించకు అంటాడు పవన్. సరేలే నువ్వు వెళ్ళు, నన్ను ఒంటరిగా వదిలే అంటాడు గౌతమ్.
నిన్ను ఇలా వదిలేసి ఎలా వెళ్తా అంటాడు పవన్. రేయ్ వెళ్ళమన్నాను కదా, వెళ్ళు, it's okay, నేను ఉండగలను అంటాడు గౌతమ్. సరే కానీ నువ్వు మాత్రం జాగ్రత్త అని కిచెన్లోకి వెళ్ళి ఆల్రెడీ వీరయ్య వండిన ఫుడ్ సర్వ్ చేసి గౌతమ్కి ఇస్తాడు. లేదురా నేను తినను అంటాడు. అలా అయితే నేను వెళ్ళను, ఇలాంటి బ్లాక్మెయిల్ చేయకు సీరియస్గానే అంటాడు గౌతమ్. నాకు తెలుసు నీ సిచ్యువేషన్, కానీ ఈ టైంలో నువ్వు బలంగా ఉంటేనే ఏమైనా చేయగలవు. ఈజీగా కళ్యాణిని వదిలేస్తావా చెప్పు అంటాడు పవన్. లేదురా, ప్రాణమైన నా కళ్యాణిని వదలను అంటాడు గౌతమ్. కదా, సో నీకు నువ్వు మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి. ఒక డాక్టర్వి, సైకాలజీ స్పెషలిస్ట్వి, నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, తిను అంటాడు పవన్. రేయ్ తింటానురా, నువ్వు వెళ్ళు అంటాడు గౌతమ్. నేను నిన్ను నమ్మను, ముందు తిను, తర్వాత వెళ్తాను అంటాడు పవన్. నువ్వు వినవు అనుకుంటూ సరే అని కొంచెం తిన్నా అంటే తిన్నట్టుగా తినేసి ఇక వెళ్ళు అంటాడు గౌతమ్. సరే జాగ్రత్త అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పవన్. పవన్ వెళ్ళిపోయాక డోర్స్ అన్ని వేసేసి బెడ్ మీద ఒక్కడే కూర్చొని ఆలోచనలో పడతాడు గౌతమ్. వర్మ వర్మ అంటూ కళ్యాణి పిలిచిన పిలుపులు చెవుల్లో వినిపిస్తూ ఉంటే, ఎందుకు కళ్యాణి నన్ను నమ్మలేదు, కోపం తెప్పించావు, లైఫ్లో నీ మీద కోప్పడకూడదు అనుకున్నాను, కానీ నువ్వే కోపం తెప్పించావు, తప్పు చేశాను నేను హర్ట్ చేసి, నువ్వు ఎలా ఉన్నావో అనుకుంటూ కంగారుగా ఫోన్ తీసి ఆర్య కాల్ చేస్తాడు. 2 రింగులకే కట్ చేస్తాడు ఆర్య. అబ్బా ఆర్య అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టే టైంకి మెసేజ్ వస్తుంది. కళ్యాణి సేఫ్గానే ఉంది, ఇంకా కర్నూలు వెళ్ళలేదు, మామయ్య పక్కనే ఉన్నారు. ఓకే అనుకుంటూ జాగ్రత్తగా కళ్యాణి నువ్వు లేకుండా నేను ఉండలేను అనుకుంటాడు గౌతమ్. ఏంటి వర్మ బెడ్ మీద కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు అడుగుతున్న కళ్యాణి చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని మన కోసం ఇలా రెడీ చేయాలా అని గట్టిగా కాదు విరిగిపోతుందేమో అని అంటాడు గౌతమ్ కొంటెగా. బెడ్ ఎందుకు విరుగుతుంది, కింద కాళ్ళు లేవుగా, ఇది ఫర్నిచర్తో కలిపి కట్టి ఉంటారుగా గట్టిగా అంటుంది కళ్యాణి. ఆహా అంటాడు గౌతమ్ నవ్వుతూ. అప్పుడు అర్థమై నోర్మి నువ్వు నీ మాటలు అంటూ సిగ్గుపడుతుంది కళ్యాణి. నువ్వు సిగ్గుపడితే ఎలా ఉందో తెలుసా అంటాడు నవ్వుతూ. ఎలా ఉంది అని అడుగుతుంది. కవిత్వాలు చెప్పుతుంటే చాలు చాలు వర్మ కవిత్వాలు ఎక్కువయ్యాయి అంటుంది కళ్యాణి. ఇంకా చాలా ఉన్నాయి, నువ్వు ఒప్పుకుంటే అవన్నీ బయటకు వస్తాయి అంటాడు గౌతు. చాలు చాలులే నవ్వుతూ బాల్కనీకి వెళ్ళిపోతుంది కళ్యాణి. అక్కడ కారులో కళ్యాణ్, ఇక్కడ రూమ్లో గౌతమ్ గుర్తు చేసుకుంటారు తమ తీపి గుర్తులు ఇవి. ఒక మాట కళ్యాణి, ఒక మాట నేనంటే ఇష్టం, నాతో లైఫ్ని యాక్టప్ చేస్తా అని ఒక మాట ఇస్తే చాలు, అందరినీ ఎదిరించి మరీ నీ దగ్గరికి వస్తా అనుకుంటాడు గౌతమ్. వర్మ నువ్వు నిజమే చెప్తున్నావా, నన్ను అంత ప్రేమిస్తున్నావా, మరి నేను చూసింది ఏంటి, అదంతా అబద్ధమా, నువ్వు నా కోసం వస్తావా, నాన్నని ఒప్పిస్తావా, ఏం అర్థం కాక సైలెంట్గా బయటికి చూసుకుంటూ ఉంటుంది కళ్యాణి.
ఈ స్టోరీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.